చిన్నపరెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్.
నలుగురు మాట్లాడిన తర్వాత
కాదు సార్, రాజుగారు మీరు ఇచ్చిన కంటెంట్ కి, మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కి, మీరు చెప్పిన లా పాయింట్స్ కి, మీరు చెప్పిన లీగల్ పాయింట్స్ కి దాన్ని డిఫెండ్ చేసేంత సబ్జెక్ట్ వీళ్ళు మాజీ సీఎం దగ్గరే లేదు, వీళ్ళ దగ్గర ఉంటుందా నా డౌట్ అంతే.
ప్రతి వాళ్ళు అదిగో మహేష్ గారు అడుగుతున్నారు, శ్రీనివాస్ గారు అడుగుతున్నారు, నువ్వు అడుగుతున్నావు. ఎవరు సరుకెంతో
డిఫెండ్ మీరు చెప్పిన పాయింట్ ని డిఫెండ్ చేయమని
ఓకే,
ప్రజలు మిమ్మల్ని ఒకసారి ఎమ్మెల్యేగా, మీ నాయకుడిని ఎమ్మెల్యేగా గెలిపించడానికి 15 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మీరు రాజకీయాలకు ముందొస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ముఖ్యమంత్రిగా అయ్యి ప్రజల
చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ ని చిన్నపరెడ్డి గారు నిజంగా ఈయన చదివిన లా పుస్తకాల్లోనో లేకపోతే ఈయన చదివిన చట్టసభ రూల్స్ లోనో దాన్ని చెప్పని చెప్పని తెలియజేసుకుంటారు, మేము తెలుసుకుంటాం.
ఒక్క నిమిషం సార్, చిన్నపరెడ్డి గారు మాట్లాడు.
మద్దతుతోటి 154 సీట్లతోటి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితిని మర్చిపోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారి సరుకేందో, జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏందో ప్రజల దగ్గర చూసుకున్నాం. ప్రజలకు బ్రహ్మాండంగా ఆయనకు అవకాశం ఇచ్చారు.
తెలిసిందే.
దాని గురించి మీరు పెద్దగా ఇందాక చెప్తా ఉన్నారు కదా, మీరు దమ్ముంటే అసెంబ్లీకి రమ్మని, దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇస్తామని చెప్పేసి చెప్పమనండి. డెఫినెట్ గా ప్రజల తరపున మాట్లాడతాం, ప్రజల తరపున ప్రజల సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేసే విధంగా చేస్తాం.
మీ ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి 5 ఏళ్ళు ఇవ్వమని చెప్పి ఖచ్చితంగా తేల్చి చెప్పేశాం.
అంతేకాని ఏది పడితే అది మాట్లాడి ఆయనకే లేదు ఏముందని చెప్పేసి ఎవరు నీకు నువ్వు తెలివి కలవాడు అని నువ్వు అనుకోవచ్చు.
Okay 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 okay
నీ తెలివేందో అందరికీ తెలుసు, నీ నాయకుడు తెలివేందో అందరికీ తెలుసు.
okay okay
అందరూ చూసి 10 జెండాలు మోస్తే కానీ ఒకసారి ఎమ్మెల్యే కాలేకపోయారు.
okay.
10 పార్టీలతోటి పొత్తులు పెట్టుకుంటే కానీ
తండ్రి
సరే, అది కూడా అంటే అది కూడా
ఒకసారి ఎమ్మెల్యే కాలేకపోయారు.
చస్తే గాని, తండ్రి
రాజ్యాంగంలో ఉంది. ఎన్ని పార్టీలతోనైనా
దమ్ముంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా,
చస్తే గాని,
కాదండి,
కలిసి పోటీ
తండ్రి
సింగిల్ గా
రాజకీయాల్లో
చేయొచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో
పోటీ చేయి.
చస్తే గాని
ఉంది.
ఈ రోజు కూడా
వచ్చే, తండ్రి
సబ్జెక్టు కన్ఫర్మ్,
అంత
చస్తే
కూటమి స్ఫూర్తి అనేది
ప్రజాదరణ
చచ్చిన
ఒకటి ఉంటుంది.
పొందిన ఉప ముఖ్యమంత్రి కదా,
సో అది ఎన్నికల వ్యవస్థ చెబుతోంది.
కన్ఫర్మ్.
దమ్ముంటే రాజీనామా
రాజుగారు,
అది ఎక్కడ చెప్పలా,
చేసి సింగిల్ గా పోటీ
తండ్రి సవాలు మీద పుట్టిన
సింహాలు మాత్రమే సింగిల్ గా
చేసి
పార్టీ, తండ్రి శవం మీద పుట్టిన
రావాలని రాజ్యాంగం చెప్పలేదు.
రాజకీయాలు
ఒకరే పోటీ చేయాలి,
పార్టీ,
పట్టించుకోకూడదు ఎక్కడ చెప్పారా?
ఒక పార్టీ మాత్రమే పోటీ చేయాలి అని
తండ్రి శవం మీద పుట్టిన పార్టీ ఏది?
రాజ్యాంగంలో ఉందా?
చెప్పేసి ప్రజాస్వామ్యంలో లేదు.
వైఎస్ఆర్సీపీ పార్టీ. Congress చస్తే పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. శవాల మీద ఏదో పార్టీ చస్తే పుట్టిన పార్టీ మీ పార్టీ.
రెడ్డికి ఇచ్చారు. అది గుర్తు పెట్టుకోండి కొద్దిగా.
ఓకే,
ఎవరో Congress
అది కాదు,
చైర్మన్ గా ఇద్దామని ఈనాడు
ఒక్క నిమిషం సార్, సార్
వైఎస్ఆర్సీపీ
పేపర్లో
మీ పార్టీ.
సార్ సార్ ఒక్క నిమిషం.
వివేకానంద
చైర్మన్ ఇద్దామని
మాకు చెప్తారా?
రక్తం మడుగులో పుట్టిన పార్టీ.
ఆలోచిస్తున్నారని చెప్పేసి చెప్పినటువంటిది. ఇవన్నీ మర్చిపోయి ఎవరి సరుకు ఎంత అనే దాని గురించి మాట్లాడద్దు మహేష్ గారు.
ఓకే
మీ సరుకు ఏందో మీ సంగతి ఏందో అందరికీ తెలుసు.
ఓకే ఓకే,
ఖచ్చితంగా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాలను వాడుకొని ప్రజల కోసం మాట్లాడతారు
సరే సరే, బ్రతుకులు దమ్ములు ధైర్యాల
చూసేశారు
జగన్మోహన్ రెడ్డి.
గురించి అవి చూపించే చోట చూపిద్దాం.
తీర్పు, వాళ్ళే 100% స్ట్రైక్ రేట్ గెలిచిన వాళ్ళు.
Yeah okay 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 Chinnapareddy గారు, ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చందు శ్రీనివాస్ గారు, చందు శ్రీనివాస్ గారు, అదేదో ఇచ్చేసేయండి సార్.
అవునండి
ఇప్పుడు ఆయన వాళ్ళు అడుగుతున్నారు, అదేదో మీలాంటి విజ్ఞులు మీరంతా కూడా ఒకసారి స్పీకర్ గారితో మీరు కూడా ఒకసారి లేఖ రాయండి.
సార్, ఒకటి సార్, రాజుగారు రాజుగారు రాజుగారు
మీలాంటి విజ్ఞులు కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చామని చెప్పండి. ఏంటి మరి చెప్పండి.
రాజుగారు, మీరు చక్కగా చాలా 1977 నుంచి విపులంగా చాలా చక్కగా చెప్పారు.
ఇస్తే ఏం చేస్తారో చెప్పానండి.
గణేష్ వాసుదేవులు మంగళంకరు లోక్సభ స్పీకర్ కాడి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు నియమ నిబంధనలు చాలా చక్కగా చెప్పారు. మహేష్ చెప్పినట్టు మహేష్ కూడా లా చేశాడు, సైకాట్రిస్ట్గా సైకాలజీ కూడా తెలుసు. ఆయన చెప్పినట్టు సరే, ఇక్కడ ఒకటి ఎలక్షన్ కమిషన్ అనేది 324 ఆర్టికల్ ప్రకారం ఏర్పడింది, రాజ్యాంగం ఏర్పాటు చేసింది.
అవును
అరే రాజ్యాంగం ప్రకారం ఏర్పాటు చేసిన ఎలక్షన్ కమిషన్ని వీళ్ళు విమర్శించే స్థాయికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎవరిని కూడా వదలరు సార్.
అవును
అసలు ఎలక్షన్ కమిషను ఇప్పుడు 151 సీట్లు వీళ్ళకి వస్తే మాత్రం ఈవీఎంలు కరెక్ట్గా పనిచేసినాయి, 11 సీట్లకి వీళ్ళు వస్తే మాత్రం ఈవీఎంలు పనిచేయాల, ఈవీఎంలు డిప్యూటీ సీఎం, ఈవీఎంలు సీఎం అంటున్నారు.
అవును
అంటే ఎంతవరకు సమంజసం ఇట్లా?
అవును
ఒకటి నేను అనేది ఏంటంటే, ఒకటి సార్, ఒకటి ఇంకోటి సార్, ఒకటి నేనేం చెప్తానంటే ఈరోజు వీళ్ళు సార్ యాజ్ అ లామెన్గా చెప్తున్నా, we stand రాజుగారు నేను చెప్తున్నా,
వీవీప్యాట్లు కౌంట్ చేయమని సుప్రీంకోర్టు మాట్లాడితే దాన్ని ఎలక్షన్ కమిషన్ చేయలేదని మళ్ళీ బడ్జెట్ అని చెప్పేసి చెప్పినటువంటి విషయాలను మర్చిపోవద్దు. మీరేదో మాట్లాడేది, మీరేదో లామెన్ లేమెన్ అని చెప్పేసి మాట్లాడుకుంటా
ఒక్క నిమిషం
మీరు
ఉన్నాయని
చిన్నపరెడ్డి
లేమనిగానే, మీరు
చెప్పేసి చెప్తే
గారు వస్తాను
లేమని, నా I'm a
లేదు ఇక్కడ.
వస్తాను వస్తాను సార్, మాట్లాడదాం.
లామెన్ ఇప్పటికే చెప్తున్నా.
21 రోజు ఉంచాల్సిన వీవీప్యాట్ని
ఒక్క నిమిషం సార్, సార్
ఒక్క
14 రోజులకి ఎందుకు
నేను చెప్తున్నా,
నిమిషం చిన్నపరెడ్డి గారు ప్లీజ్.
తగలబెట్టించారో దాని గురించి మాట్లాడు.
నేను సార్
చిన్నపరెడ్డి గారు
మర్చిపోయినా కాకపోతే
నేను యూనివర్సిటీలో సార్ రాజుగారు, నేను యూనివర్సిటీలో అరుపుల అనవసరం.
సబ్జెక్ట్ మాట్లాడదాం సార్. చిన్నపరెడ్డి గారు అరుపులు కాదు మనకు, చర్చ జరగాలి ప్లీజ్, చెప్పండి సార్.
ఇప్పుడు చిన్నపరెడ్డి గారికి నాకు వ్యక్తిగత విభేదాలు ఏమి లేవు, పాలసీ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుకుందాం, నాకు ఏ పార్టీలు సంబంధం లేదు, యాజ్ అనలిస్ట్గా మాట్లాడుతున్నాను.
అవును అవును.
నేనేమంటానంటే నేను మాస్టర్ ఆఫ్లో చదువుకున్నప్పుడు the role of the police officer criminal justice system, police వ్యవస్థ మీద రీసెర్చ్ చేశాను. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారు, పోలీసులు ఏంటి గత సంవత్సరం 5 సంవత్సరాలు ఏమైంది, ఎందుకు 15 మంది ఐపీఎస్లు లూప్ లైన్లో ఉన్నారు, ఇప్పుడు ఏంటి పరిస్థితి అనేది.
ఓకే.
We stand for Posani అని వీళ్ళు అంటున్నారు. అంటే అసభ్య పదజాలంతో వ్యక్తిగత అన్నం చేసిన వాళ్ళకి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో సహా క్యాడర్ అంతా కూడా we stand for Posani అంటే వీళ్ళు కూడా దోషుల కింద లెక్కే. చూడండి, వీళ్ళ పరివర్తన అనేది రాదు.
అవును.
ఇకపోతే ఫస్ట్ పాయింట్, మీరు ప్రత్యేక హోదా ఏదో ఇయ్యమని చెప్పి మీరు కూడా అయ్యన్న పాత్రను అడగమంటున్నారు కదా, అది ప్రత్యేక హోదా మీ 20 మంది ఎంపీలు తీసుకురండి, ఎవరు ప్రధానమంత్రి అయినా మెడలు వంచి తీసుకొస్తున్న మాజీ ముఖ్యమంత్రి గారికి ఎందుకు అంటే ఆ రోజు తీసుకురాలేకపోయాడు కాబట్టి.
ప్రతిపక్ష హోదా లామన్ గారు, ప్రతిపక్ష హోదా ప్రత్యేక హోదా కాదు
ఏమండి ఆయన మాట్లాడుతుందని చెప్పండి
సరే సరే, మీరు
లామన్ గారు,
రాజుగారు,
ఆ
కూర్చొని
రాజుగారు
హోదానే ఇప్పుడు సమస్య,
మాట్లాడు.
ఆ
ఇప్పుడు
ప్రత్యేక హోదా
రోజు సార్ సార్ ఇప్పుడు ఆ రోజు ప్రత్యేక హోదా వీళ్ళు తీసుకురాలేదు కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలా
YCP కి ఈ హోదానే పెద్ద సమస్య. ఒక నిమిషం సార్, చిన్నపరెడ్డి గారు వస్తా మీ దగ్గరికి. చిన్నపరెడ్డి గారు మీకు ఇస్తా టైం ప్లీజ్.
లామెన్ కదా, అందుకని చెప్పేసి గుర్తు చేస్తున్నాం.
సార్. ఆ రోజు ప్రత్యక్ష సార్ 22 మంది ఎంపీలు ఉన్నప్పుడు ప్రతిపక్ష ఆ రోజు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తున్నారు, ఎప్పుడు
మీకైతే చెప్పేవాడిని కాదు సార్, లామెన్ కాబట్టి ఆయనకి గుర్తు చేస్తా ఉన్నా.
Okay
మెడలు వంచలా తీసుకురాలేదు కాబట్టి ఈ రోజు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు
ప్రతిపక్ష హోదా అడిగారు జగన్మోహన్ రెడ్డి గారు లామెన్ కాబట్టి చూడండి,
okay
ఇవ్వలా, తీసేయండి. రెండోది, ఇప్పుడు ఈయన మాటలు అంటే నాకేంటంటే చాలా ఇది, ఈ దేశానికి నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఎమర్జ్ అవుతున్నాడు, స్వార్థం లేని నాయకుడు.
okay okay
పవన్ కళ్యాణ్ గారిని భౌతికంగా లేకుండా చేసిన ఆశ్చర్యపడాల్సిన అవసరం. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మాటలు పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఉంటుంది, వీళ్ళ వల్ల ప్రాణహాని ఉంటుంది.
ఇదే లేమన్ లామన్ కాదు ఇక్కడ ఈడ లేమన్ వేషాలన్నీ కనపడతా ఉన్నాయి.
ఎందుకంటే ఎవరు సొంత ఫ్యామిలీలనే వదలరు వీళ్ళు, సొంత బాబాయి
నువ్వు లేమన్ లాగా మాట్లాడుతున్నావు, నువ్వు లామన్ లాగా
okay yeah okay.
కేసే నడుస్తుంది ఇప్పుడు.
మాట్లాడట్లా, లామన్ లాగా మాట్లాడట్లా.
ఎందుకంటే ఆ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
ఏది పడితే అది మాట్లాడేసి
ఒక్క నిమిషం సార్, చిన్నపరెడ్డి గారు వస్తానండి,
ఆయన జాతీయ సంపద ఆయన
మాట్లాడకూడదు.
మీ దగ్గరికి వస్తానండి నేను.
కాపాడుకోవాలి.
లామన్నా లేమన్నా
రాజుగారు
చిన్నపరెడ్డి గారు,
తెలుసుకోండి ఫస్ట్.
ఇంకోటి
అన్నారు కదా మీరు,
చిన్నపరెడ్డి గారు okay yeah okay okay
మూడోది నేనేం చెప్తున్నానంటే,
గెలవలేదని ఎమ్మెల్యే అన్నారు కదా, మర్చిపోయారా?
okay.
ఏమండి నేనేం చెప్తున్నాను, 40% ఓట్లు 40% అంటున్నారు కదా, ఇప్పుడు 20%కి పడిపోయింది. ఎందుకంటే గుంటూరులో కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. లక్ష్మణరావు ఆయన మద్దతు ఇస్తే ఆయన ఘోరంగా ఓడిపోయారు. 2 లక్షల పైన కూటమి అభ్యర్థి ఘనంగా ఆలపాటి రాజా గెలిచింది, శ్రీనివాస్ చౌదరి గారు చెప్తారు. అంటే ఇంకెంతకంటే అవమానం లేదు. మరి సీఎం సీఎం అని చెప్పేసి మిర్చియాటికి వెళ్ళి అన్నారు కదా, అదే
శ్రీనివాస్ గారు మీరు తీసుకుంటే మిమ్మల్ని
Okay okay
గుంటూరులో అదే చిన్నపరెడ్డి గారి ఊర్లో ఎందుకు పోటీ చేయలేకపోయారు ఎమ్మెల్సీ ఎలక్షన్లో? 2 లక్షల పైన ఓట్లు కూటమి అభ్యర్థి ఎందుకు ఘన విజయం సాధించారో దానికి
okay okay okay
ఎందుకు పోటీ చేయలేకపోయింది, ఆ ఉత్తరాంధ్రలో ఎందుకు కూటమి పోటీ
సమాధానం చెప్పండి. 13,336 గ్రామాల్లో
Okay
చేయలేకపోయిందని అడగలేకపోతున్నావు.
గ్రామీణాభివృద్ధిలో రాజుగారు
నీ నోరు ఏమైందన్నా అక్కడే వస్తుంది, నీ వంకర మాట అక్కడే
గ్రామీణాభివృద్ధిలో గత 5 సంవత్సరాల్లో
okay
కనపడతా ఉంది.
అవతల వాళ్ళని మాట్లాడేవాడిని
ఆంధ్రప్రదేశ్ పరిస్థితి,
ఎందుకు
sir, ఒక్క నిమిషం.
చిన్నపరెడ్డి.
కూటమి పోటీ చేయలేకపోయింది?
గ్రామీణాభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి 23వ స్థానం. ఇప్పుడు గ్రామీణాభివృద్ధిలో 4వ స్థానానికి వచ్చింది. మూడోది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు కదా, 13,336 గ్రామాల్లో గ్రామ సభలు పెడితే వరల్డ్ రికార్డ్ సాధించింది, ప్రపంచం మొత్తానికి తెలుసు.
ఓకే okay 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 Srinivas గారు.
వీళ్ళేం సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరంలా.
Okay
ఇక్కడ ఏంటంటే ఇకపోతే 33 కేసులు ఉన్నాయి. ఈ రోజు 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్న గౌరవనీయమైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన Pawan Kalyan గారిని విమర్శించే స్థాయి లేదు అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అంటున్నారు.
okay okay
దీని సమాధానం చెప్పండి. అంతేగాని మేము ఏదో స్థాయిలో మేము వెళ్ళిపోయాము, ఎక్కడికో వెళ్ళిపోయాము అంటే ఎట్లా?
okay okay sir. Yeah, okay okay okay
మీకు ఎట్లా ఇస్తారు సార్? బెదిరిస్తే ఇస్తారా? అయ్యన్న పాత్రుడు Raghuramakrishnaraju అక్కడ ఉన్నాడు, వాళ్ళు బెదిరిస్తే మీకు ఇస్తారా?
okay yeah okay okay
మీరు ఎలక్షన్ కమిషన్ విమర్శిస్తారు, దేశ ప్రధాని మోదీని మన్ననలు పొందిన Pawan Kalyan విమర్శిస్తారు, వ్యవస్థల్ని మీకు తక్కువ, అందరూ అన్నింటినీ మీరు విమర్శించే వాళ్ళంటే ఎంతవరకు సమంజసం sir?
okay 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 yeah okay
చట్టం తెలుసుకోండి, న్యాయం తెలుసుకోండి, 10 మంది విఘ్నులు కూర్చోబెట్టుకొని నేను ఏ పరిస్థితి అనేది అర్థం చేసుకోండి.
okay okay sir. Yeah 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 Chinnapareddy గారు, సార్ సార్ ఒక్క నిమిషం. చిన్నపరెడ్డి గారికి టైము చిన్నపరెడ్డి గారు మాట్లాడతారు, మనం విందాం ఒక్కసారి ప్లీజ్. చిన్నపరెడ్డి గారు రియాక్ట్ కావండి ప్లీజ్.
సార్ ఇప్పుడు
సబ్జెక్ట్ మాట్లాడండి.
లేమెన్ గా మాట్లాడుతున్నారా లామెన్ గా మాట్లాడుతున్నారా అనేది ఎంత ఇప్పుడు మనకు అర్థం అవుతా ఉంది. ఆయన మాట్లాడేది ఏంది? భౌతికంగా కూడా దూరం చేయడానికి సిద్ధపడి ఏమన్నా ఒక ఎనలిస్ట్ మాట్లాడే మాటలేనాయి?
మరి అదే జరుగుతుంది.
ఏమన్నా అసలు సబ్జెక్టుకి సందర్భంగా ఉండు స్వామి, నువ్వు ఉండు, నువ్వు అసలు సందర్భం ఉందా?
మహేష్ అడగమనండి. ఏంది ఉండేది? ఎవరిని బెదిరిస్తావు? ఎవరిని బెదిరిస్తావు? ఎవరిని బెదిరిస్తారు మీరు?
అసలు సందర్భం ఉందా అసలు మీరు మాట్లాడేదానికి?
4 పిల్లలు ప్యాకేజ్ స్టార్ మ్యారేజ్ స్టార్ అంటారు ఒక పవన్ కళ్యాణ్ని. వ్యక్తిగతంగా చేస్తారా?
మీరు మాట్లాడేది
We stand for Posani అంటారు మీరు. అంటే పోసాని మాట్లాడి వ్యక్తిగత తల్లుల్ని, భార్యల్ని, బిడ్డల్ని
ఒక్క నిమిషం సార్.
ప్రతిపక్ష హోదా అని చెప్పేసి ప్రతిపక్ష హోదా అని అడగటం కూడా చేత కాదు.
అవమానిస్తే వాళ్ళని ఇచ్చేస్తారు మీరు. ఏం మాట్లాడతారు మీరు?
చిన్నపరెడ్డి
ఎందుకు గుంటూరు పోటీ చేయలేదు?
నువ్వు ఒక ఎనలిస్ట్ కూడా
సబ్జెక్టు కన్వర్ట్.
యా యా శ్రీనివాస్ గారు, ఓకే.
కూటమి మొత్తానికి నువ్వు ప్రతినిధి.